హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ vlog వచ్చేసి నిన్నటిది గురువారం రోజు vlog అండి. గురువారం మార్నింగ్ నేనైతే బయట బాల్కనీలో నేను ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. మూడు చుక్కలు మూడు వరుసలతో చక్కగా సింపుల్గా మనం అపార్ట్మెంట్లో ఇంటి ముందు వేసుకునే అందమైన ముగ్గు అండి ఇది. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, బిగినర్స్ అండ్ బ్యాచ్ కొత్తగా ఎవరికైనా ముగ్గులు రాని వాళ్ళకి చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఈ ముగ్గు అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంటి ముందు అయితే నేను ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను కదా. ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకా బయట ముగ్గు పెడుతూ ఇంకా తర్వాత ఇంట్లో పని అంతా మా మా పెద్ద బాబుకి అయితే ఈరోజు ఎగ్జామ్ ఉంది. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ లేచాను. లేచిన తర్వాత నేను లేచేసరికి ఎలాగో సెల్లార్లు అయితే క్లీన్ చేసేసి ఉంటాయి కదా, ఇంక లేవంగానే బ్రష్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంకా వాడికైతే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇడ్లీ అయితే వేసేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే బాబుకైతే ఎగ్జామ్ ఉంది. సో అందుకని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేసానండి. ఇడ్లీ విత్ షుగర్ అండి. చట్నీ కూడా ఏం చేయలేదు, తినిపించామంటున్నాడు, తినిపించేస్తాను. సో ఇప్పుడు బాబుకి అయితే టిఫిన్ తినిపించేసి చిన్న బాబుకి అయితే మినపరొట్టలు వేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేయండి, ఫుల్ డే vlog ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మా బాబుకి ఇడ్లీ తినిపిస్తున్నాను. ఇదిగోండి ప్లేట్లో ఇడ్లీ ఉంది. అడుగుడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. ఈరోజు chemistry exam all the best చెప్పండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక ఇంకా పెద్ద బాబు అయితే ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయాడు. చిన్న ఆయన కూడా టిఫిన్ వేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. మినపరొట్లు వేద్దామని చెప్పేసి అనుకుంటే మినపట్లు వద్దని చెప్పేసి అన్నాడు. ఇంకా వాడైతే మినపట్లు వద్దన్నాడు కదా అని చెప్పేసి ఇంకా వాడికి వాళ్ళ డాడీకి కలిపి ఆనియన్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ దోశ అండ్ పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడైతే ఆనియన్ దోశలో నేనైతే కొంచెం ఇడ్లీ పిండి, దోశ పిండి, కొంచెం ఒక స్పూన్కి మైదా పిండి, కొంచెం ఒక టూ స్పూన్స్కి వచ్చేసి రైస్ ఫ్లోర్ అవన్నీ వేసి కొంచెం షుగర్ వేసి చక్కగా కలిపేసి ఒక పావు గంట అయితే అట్ట పెట్టేసి ఉంచేసానండి. పక్కన పెట్టి నానబెట్టి ఉంచాను. ఆ తర్వాత మనం ఇలా పల్స్గా దోశలు వేసుకుని వాటిపై పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని పల్స్గా వేసుకుంటే దోశలు అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మనకి రెస్టారెంట్లో, హోటల్లో ఆనియన్ దోశలు ఎలా ఉంటాయో టేస్ట్ అనేది అలానే ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఎక్కువగా దోశలు ఆనియన్ దోశ అడిగితే మా పిల్లలు ఇలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి కలిపి అయితే వేస్తానండి. ఏముంది, చాలా సింపుల్గా అయిపోతుందండి మనకి ఇది. చట్నీ, టమాటా చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా టమాటా చట్నీ చేసేంత టైం లేదని చెప్పేసి ఇంకా పల్లీ చట్నీ అయితే ఫాస్ట్గా అయిపోద్దని పల్లీ పుట్నాల పప్పు కలిపి చిన్న కొబ్బరి ముక్క వేసేసి పుట్నాల పప్పుతో ఇలా చట్నీ అయితే చేసేసానండి. దోశలో పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలిసింది ఇలా దోశలు వేయటం అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంక ఇలా దోశలు వేస్తూ ఈరోజు ఎలాగో పూజా రూమ్ క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఇంకా పిల్లలు మా పిల్లలు పెద్దవాడు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, మా చిన్న ఆయనకి మా వారికి కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వంట కూడా స్టార్ట్ చేసేసానండి. పూజ అయితే చేయలేదు ఇంక ఇవాళ, ఎందుకంటే పూజ రూమ్ క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంక పూజ అయితే చేయలేదు. సో చాలా రోజులు అయింది. అలాగే రేపు పౌర్ణమి, ఫ్రైడే పౌర్ణమి వచ్చింది కదా, ఎలాగో సాటర్డే నేను పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి ఇంక పూజ రూమ్ క్లీన్ చేద్దామని దీపం అయితే పెట్టించలేదు. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే నేను కోడిగుడ్లు టమాటా కర్రీ చేసి క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే క్యారెట్ ఫ్రై చేసేసాను. ఇంక ఇక్కడ వంట చేస్తున్నానండి. క్యారెట్ అయితే నేను కట్ చేసేసి ముక్కల కింద మిక్సీ అయితే పెట్టేస్తానండి. తురమలేను నేను, కొంచెం తురమాలంటే నాకు చాలా బద్ధకం. సో మా చిన్నాడు ఉంటే మా చిన్నాడు తురిమేస్తాడు, వాడు ఇంకా తురు చదువుకుంటున్నాడు కదా అని వాడికి ఎందుకు మళ్ళీ డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేనైతే చిన్నగా కట్ చేసేసి మిక్సీకి అయితే బరకగా వేసేస్తాను. ఇలా మనకి క్యారెట్గా తురుములా అయితే వచ్చేస్తుంది. ఈ క్యారెట్ ఫ్రై చేసేసి కోడిగుడ్లు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ వంట చేస్తూ హెన్నా పెట్టుకుందాం తలకని చెప్పేసి చాలా రోజులు అయింది, హెన్నా పెడదామని చెప్పేసి నేను మందారాకులు ఇవన్నీ తెచ్చుకొని మిక్సీ అయితే వేసేసి హెన్నా పెట్టుకుంటూ వంట అది చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను నేను. ఇంకా తర్వాత క్యారెట్ ఫ్రై కూడా అయిపోయింది కదా, ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసాను. కోడిగుడ్లు టమాటా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇవన్నీ ఒక బౌల్లోకి తీ తీసేసి టేబుల్ మీద అయితే సర్దేసించానండి. ఆ తర్వాత వంట అయిన తర్వాత నేనైతే కిచెన్ ఈ విధంగా
ఇంకా వంట అంతా అయిన తర్వాత నేనైతే గిన్నెలన్నీ కడిగేసుకున్నాను ఈ విధంగా. ఆ తర్వాత కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసేసుకుని ఉంచుకున్నాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంక ఈరోజు అయితే దేవుడి ఫోటోలు క్లీన్ చేద్దామని మార్నింగ్ దీపం కూడా సరిగ్గా పెట్టుకోలేదు, సారీ పెట్టలేదు సరిగా కాదు. ఇంక ఇప్పుడైతే దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేయాలి. ఇంకా రేపు పొద్దున్న ఎలాగో పౌర్ణం కదా, సో ఎల్లుండా నేనైతే ఏడు వారాల పూజ అయితే మళ్ళీ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఫోటోలు అయ్యి బాగోలేదు అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఈ పూజా రూమ్ అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇంకా ఇవన్నీ ఫోటోలు అన్నీ తీసేసి శుభ్రంగా తడిబట్టేసి క్లీన్ చేసేసి మిగిలినవి అయితే కడిగేస్తానండి. ఈ లక్ష్మీదేవి విగ్రహాలు, వినాయకుడివి అవన్నీ కడుగుతాను. సో చూస్తున్నారు కదా, బాగా బాగోలేదు. ఫోటోలన్నీ ఒకసారి క్లీన్ చేయాలి. నేను మంత్లీ వన్ టైం అయితే క్లీన్ చేస్తాను. యాక్చువల్గా అయితే అమావాస్య పాడ్యమికి క్లీన్ చేయాలి, అప్పుడు నాకు కుదరలేదు. ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంకా నేను ఎలాగో హెన్నా పెట్టుకున్నాను కదా, హెడ్ బాత్ చేసేసి పూజా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. పూజా పటాలు అయితే నీట్గా ఇలా పేపర్లు అవి మార్చేసి పాత పేపర్లన్నీ తీసేసి దేవుడి పటాలు ఒకసారి పొడిగుడ్డ పెట్టి తుడిసేసి తర్వాత అయితే తడిగుడ్డ వేసేసి తుడిసేసి చక్కగా బొట్లు అయితే కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇలా తడిబట్ట పొడిగుడ్డ తడిబట్ట వేసేసి తుడిసేయటం వల్ల ఫోటోలు అవి మనకు నీట్గా వచ్చేస్తాయి కదా. ఇంక నేను గంధంతో బొట్లు పెట్టి దానిపైన కుంకుమ అయితే పెట్టేసి పటాలు దేవుడి పటాలకైతే ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత నాకైతే పూజా రూమ్ క్లీన్ చేసిన తర్వాత నేనైతే లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ కావాలి కదా, స్నాక్స్ కింద ఏదైనా ప్రిపేర్ చేయని చెప్పేసి అంటారు కదా.
ఇంకా పూ
ఇంకా మొత్తం దేవుడి ఫోటోలన్నీ బొట్లు పెట్టేసి చక్కగా ఇలా నీట్గా అయితే పేపర్లు మార్చేసిన తర్వాత ఇలా సర్దేసుకున్నాను. సో చూసారు కదా ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చేసాయి. ఇంకా పూజా రూమ్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఇంకా తర్వాత నేను ఇంకా కిచెన్లోకి వచ్చి భోజనం చేసేసాను. భోజనం చేసేసిన తర్వాత నేను భోజనం చేసేసరికి టూ థర్టీ అయితే అయింది. వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ అయితే అడుగుతారు కదా పిల్లలు. ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసం ఇంట్లో ఏమైతే లేవండి, అటుకులు అయితే ఉన్నాయి. అటుకులతో ఇలా నిమ్మకాయ అన్ని పిండేసి చక్కగా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి
ఒక గుప్పెడికి పల్లీ వేసుకుందాం. అలాగే పచ్చెనపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, చిటికెడు జీలకర్ర, నాలుగు మిరియాలు. ఇప్పుడు సన్నగా తురిమిన అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, నాలుగు రెబ్బలు కరివేపాకు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కలర్ కోసం, ఇంగువ కొంచెం, ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవన్నీ వేగేలోపు ఒక కప్పు అటుకులు తీసుకుని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఇందులో వాటర్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ అయితే వేయలేదు కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. చూసుకొని వేసుకోవాలండి సాల్ట్. మనం వాటర్ వేయం కదా, రసం అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం వేసిన వాటర్ అంతా వంపేసుకొని ఈ అటుకుల్ని గట్టిగా పిండి ఇలా పోపు దినుసుల్లో వేసేసుకోవటమే. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి మనం వేసిన తాలింపు అంతా అటుకులకు పట్టేటట్టు బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనమైతే టేస్ట్ కోసం ఒక చెక్క నిమ్మరసం అయితే కొంచెం పిండుకుంటున్నాము. నిమ్మ నిమ్మరసం అనేది ఆప్షనల్, మీకు నచ్చితే ఇష్టంగా చేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నాకైతే నిమ్మరసం అయితే వేసుకుంటాం ఇష్టం, సో అందుకని చెప్పేసి నేనైతే ఒక చెక్క నిమ్మరసం అయితే వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మనం ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్లా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా మనం ఏదైనా సాటర్డేస్ ఫ్రైడే వారాలు చేసినప్పుడు కూడా ఇలా టిఫిన్లా చేసుకోవచ్చండి. ఇందులో మీరు కావాలంటే వితౌట్ ఆనియన్స్తో కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కరు వీక్లీ వారాలు చేసుకున్నప్పుడు ఉల్లిపాయ ఇది తినరు కదా, అలాంటప్పుడు ఇందులో ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్. ఫైనల్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వ్లాగ్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వ్లాగ్ నచ్చిందని అయితే అనుకుంటున్నాను.